ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, ఎట్లున్నారు? తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ ప్రపంచంలో ఎక్కడైనా ఇన్సిడెంట్స్ అయినా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం జరుగుతున్న ఇన్సిడెంట్స్ విషయాలకు సంబంధించి అండ్ మనం రోజు మాట్లాడుకుంటున్నాం. ఈ రోజు కూడా ఇంకో సినిమా వార్త గురించి వచ్చిన. అయితే రీసెంట్గా శివాజీ గారు మనందరికీ తెలుసు, బిగ్ బాస్లో అసలు ఆయన ఆడిన తీరు కానీ ఆయన మాట్లాడిన తీరు కానీ అసలు హ్యాట్స్ ఆఫ్ అనే విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఆయన ఒక సినిమాకి సంబంధించి ప్రమోషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాట అన్నాడు. ఫస్ట్ ఆ మాట ఏందనేది విందాం. ఓకే
ఇంకో విషయం చెబుతున్నా, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనిపించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు, హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
సరే, ఇప్పుడు ఇది నిజం చెప్తున్నా, ఈ వీడియో మొత్తం విన్న తర్వాత నేను వీడియో మొత్తం విన్నా, మీకు చిన్న బిట్ ఒకటి వినిపించిన అంతే. ఒకటి పాజిటివ్ మాట్లాడదాం, ఇంకోటి నెగిటివ్ మాట్లాడదాం. ఓకే, ఫస్ట్ నెగిటివ్ మాట్లాడదాం. ఓకే, ఎందుకంటే మనం ఫస్ట్ పాజిటివ్ నెగిటివ్ నాకు శాత కాదు కదా, సో నెగిటివ్ మాట్లాడదాం. ఎందుకు వేసుకోవడం, అవునా కాదా? ఇప్పుడు అంతెందుకు, ఆమె నువ్వే జీన్స్ టాప్ వేసుకున్నావు కదా అంటారు, నీకేమైనా కనిపిస్తుంది ఇలా? లేదు కదా. అది ఇప్పుడు హీరోయిన్లు సినిమాలల్లో చేస్తున్నారు అంటే ఓకే, ఎందుకంటే ఆడియన్స్ కోసము. ఇప్పుడు B grade audience, A grade audience, C grade audience అని ఉంటారు. అందులో కేటగిరీ కోసం చేసేది, ఎందుకంటే అది లేకపోతే ఖచ్చితంగా సినిమా థియేటర్కి రారు, అసలు థియేటర్ దరిదాపులకు కూడా రారు. అంతెందుకండి, ఒకానొక సందర్భంలోనట వేదం సినిమా వచ్చింది, గుర్తుందా మీకు? వేదం సినిమా అప్పుడు అనుష్క శెట్టి బ్యాక్ సైడ్ ఉన్న ఒక ఫోటో పెడితే యాక్సిడెంట్లు అయినాయి. రీజన్ అందం. సో అట్లా హీరోయిన్లో థియేటర్లలో చేసింది అక్కడ వరకు బాగానే ఉంది, కానీ బయటకు వచ్చి ఎందుకు చేయడం అనేది నేను అడుగుతున్నా. డ్రెస్సెస్ వేసుకోవడంలో నేను ఏం తప్పు పట్టట్లేదు, ఎందుకంటే చాలామంది మేము వేసుకున్నాం, ప్రతి ఒక్కరం కట్టుకుంటున్నాం. చీరలోనే అందం ఉందా అంటే లేదు, చుడిదార్లలో కూడా ఉంటుంది, జీన్స్లలో కూడా ఉంటుంది. కానీ వేసుకున్నప్పుడు టైట్గా వేసుకుంటే ఒక రకంగా ఉంటుంది, నార్మల్గా ఎక్స్పోజింగ్ చేయాలనుకుంటే ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఫెమినిస్ట్లు అనొచ్చు, నువ్వు ఒక అమ్మాయి అయ్యి ఉండి డ్రెస్సింగ్ మీద కూడా జడ్జ్ చేస్తావా అది ఇది అని. నేనేం జడ్జ్ చేయట్లేదు, ఆయన చెప్పిన మాటలకి సంబంధించి అవి చూపించుకోవడం అంత అవసరమా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఎందుకు అనేది ఆయన క్వశ్చన్. ఇప్పుడు ఇన్ని మనం నెగిటివ్స్ విన్నాం కదా, పాజిటివ్స్ కూడా మాట్లాడతాం. మీకు ఎందుకు వేసుకుంటున్నారంటే ఆడియన్స్ కోసం.
ఎస్, ఇప్పుడు నార్మల్ సినిమా ఏమీ లేకుండా అసలు ఎలాంటి కిస్సు సీన్లు లేకుండా పెట్టుర్రి, ఆ సినిమా హిట్ అవుతుందేమో. కానీ పక్కా అందులో ఏదో ఒక పాయింట్లో ఎక్కడో ఒక దగ్గర సెడక్టివ్ కంటెంట్ ఉంటుంది. బల్ల గుద్ది చెప్తున్నా, ఏదో ఒక దాంట్లో ఏదో ఒక పాయింట్లో పక్కా ఉంటుంది. మరి ఇలాంటివి మనం రోజు వింటున్నాం కదా. ఇప్పుడు శివాజీ గారు మాట్లాడిన దాంట్లో మీకేం తప్పు అనిపిస్తుంది? ఎప్పుడు ఏముండదు. నిజానికి ఆయన కూడా ఒకానొక సందర్భంలో హీరోనే. అప్పట్లో సౌందర్య గారు చేయలేరా, ఆమని గారు చేయలేరా, జయప్రద గారు చేయలేరా, జయసుధ గారు చేయలేరా? వాళ్ళందరూ చేసిర్రు కదా. అప్పట్లో కూడా ఇలాంటి కంటెంట్ ఉంది. అప్పట్లో కూడా నిజం చెప్పాలంటే ఇప్పటికంటే అప్పుడు ఇంకా ఘోరంగా ఉండే. కానీ ఎక్స్పోజింగ్ దానికి ఒక లిమిట్ అనేటివి ఉండే. ఇప్పుడు ఏమైపోతుందంటే బయటకు వచ్చినా అవే బట్టలు, సినిమాలున్నా అవే బట్టలు. ఎందుకు అంటే అంతగానం పబ్లిక్లోకి వచ్చి మళ్ళీ ఫొటోస్ తీస్తేనేమో మీరు కావాలని నన్ను ఇట్లా తప్పు తప్పుగా తీస్తున్నారంటే, నిజం చెప్తున్నా, హీరోయిన్లు అలాంటి బట్టలు వేసుకుంటే ఆబ్వియస్లీ వాళ్ళు తీయాల్సిన దగ్గరే తీయాలనుకుంటారు. అట్లా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడితే మగాడి బుద్ధి ఒక రకంగా ఉంటుంది, అందరిదని కాదు. కొంతమంది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఈమె కావాలిచ్చే చూపిస్తుంది. నీ క్యారెక్టర్ ఎంతన్నా మంచిగా ఉండని, నీ బట్టల మీదకెళ్ళే జడ్జ్ చేస్తారు. నిజం చెప్తున్నా, ఇది ఇక్కడే కాదు ఎక్కడైనా సరే బట్టల మీదకెళ్ళే జడ్జ్ చేస్తారు ఎవరైనా సరే, నేననే కాదు ఎవరైనా కాదు. ఇప్పుడు నేను ఈ డ్రెస్ వేసుకున్నా అండి, ఇక్కడే నా డ్రెస్లో ఏమీ ఆక్వర్డ్నెస్ ఉండదు. కానీ అసలు నీ బట్టలు చూసుకో, నువ్వు ఎట్లా ఉన్నావో చూసుకో అనేటోళ్ళు కూడా ఉంటారు తెలుసా. అంటే అమ్మాయి బట్టల మీదకెళ్ళి తన క్యారెక్టర్ డిసైడ్ అవుతుంది, తన చరిత్ర డిసైడ్ అవుతుంది, ప్రతి ఒక్కటి ఆ పిల్ల వేసుకున్న బట్టల మీదకెళ్ళి డిసైడ్. మరి ఇప్పుడు హీరోయిన్లు ఎక్స్పోజింగ్ చేయకపోతే ఏమైందంటే సినిమాలు నడవాయి, అంతే. నిజంగా నడవాయి. శివాజీ గారు ఎట్లా సినిమాలకి సంబంధించి ఎలాంటి ఎక్స్పోజింగ్ లేకుండా ఒక సినిమా తీయండి, పాష్ హీరోయిన్ పెద్ద హీరోయిన్, టాప్ హీరోయిన్ పెట్టండి, నడుస్తుందా? నడవదు. ఓన్లీ కంటెంట్ కోసం పోయిన 10 మంది పోతారు, 90 మంది ఏమున్నదిరా సినిమాలో, ఒక సాంగ్ లేదు, ఒక ఐటమ్ సాంగ్ లేకపోయే, ఒక లిప్ కిస్ లేకపోయే అంటారు. మన ఆడియన్స్ దగ్గర తప్పు ఉంది, first and foremost thing. Second thing, మన దగ్గర కూడా తప్పు ఉన్నది. అట్లా ఉంటేనే నేను సినిమా కోత, లేకుంటే సినిమా కోను అనే పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తున్నారు. మరి ఇలాంటివి నేను నిజం చెప్తున్నా, ఆయన చెప్పిన దాంట్లో నాకు ఏం తప్పు అనిపించలేదు. నేను ఫెమినిస్ట్ని కాదు అట్లా అని చెప్పి నాకు ఇప్పుడు మహిళల మీద గౌరవం లేదా, నువ్వు ఒక అమ్మాయి ఉంది, కానీ ఇప్పుడు నువ్వు గోవాకి వెళ్ళినావు అనుకో, గోవాలో చీర కట్టుకొని పద్ధతిగా పట్టు చీర కట్టుకొని వడ్డానం పెట్టుకుంటే ఎట్లుంటుంది? గలీజ్ ఉండదు. అది ఎక్కడ ఏ బట్టలు వేసుకోవాలా అనే తరీకా తెలిస్తే చాలు, దానికన్నా మించి ఎవ్వరేం అడగరు. ప్రెస్ మీట్లకు వచ్చినప్పుడు మంచిగా వేసుకొని రండి అంతే. సినిమాలో మీరు ఎట్లున్నా కూడా బయట మిమ్మల్ని అట్లా చూసేందుకు. ఎగ్జాంపుల్ పాయల్ రాజ్పుట్, నిజంగా అమ్మాయి సినిమాలు చూడండి, ఆ హీరోయిన్ సినిమాలు చూడండి, అసలు ప్రతి దాంట్లో ఎక్స్పోజింగ్ ఉంటుంది. కానీ ఆ అమ్మాయి ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు కానీ లేదా ఏదన్నా మీట్కి వచ్చినప్పుడు కానీ ఎంత పద్ధతిగా వస్తుంది అంటే అంత పద్ధతిగా వస్తుంది. ఇప్పుడు అనొచ్చు పద్ధతి అంటే చుడిదార్లేనా చీరలేనా అంటే అవును, తెలుగు సాంప్రదాయం అన్నా పద్ధతి అన్నా అవే, అవిటి వల్లనే అందంగా కనిపిస్తారు అనేది మనందరికీ తెలిసింది. ఇవన్నీ మనం తెచ్చుకున్నాయి. ఇప్పుడు నేను కూడా, నాకు కూడా చీర కట్టుకొని చెప్పాలని చాలా ఉంటుంది, కానీ నేను ఒక దగ్గర పని చేస్తున్నప్పుడు ఎలా ఉండాలి ఏంటనే సెన్స్ నాకు ఉంది. అది మనం ఎక్కడున్నాం, ఏ ప్లేస్లో ఉన్నాం, దానికి తగ్గట్టు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నాం అనేది తెలుసుకుంటే చాలు. ఆయన కంప్లీట్గా మీరు ఇట్లా వేసుకోకండి, ఆయన అన్న మాటలు సామాన్లు అవి ఇవి అదంతా పక్కకు పెట్టినా కూడా మీరు బయటకు వచ్చినప్పుడు ఎట్లా వేసుకుంటున్నారు అనేది ఒక్కటే అబ్జర్వ్ చేస్తారు. సినిమాలు అప్పట్లో హీరోయిన్లు కూడా చేసిర్రు, కానీ బయటకు వచ్చినప్పుడు అలాంటి బట్టలు వేసుకోలేరు. వాళ్ళు అప్పట్లో కూడా బికినీలు వేసుకున్నారు, వాళ్ళు అప్పట్లో కూడా బ్లౌజ్ల మీద సినిమా మొత్తం తీసారు, కానీ అట్లా బయటకు తిరగలేరు, చీరలు కట్టుకొని వచ్చారు. అది బయటకు వచ్చినప్పుడు మంచిగా ఉండండి అనేది ఆయన ఉద్దేశం. మరి దీని మీద ఏమన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. తిట్టాలనుకున్నా సరే మీ అభిప్రాయం ఏంటో కంప్లీట్గా నాకు పిన్ టు పిన్ చెప్పండి కమెంట్ బాక్స్లో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.